హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బెండకాయ బెండకాయతోని ఒకటి బజ్జీలు చేసిన నేను. బెండకాయ టమాటా సూపు ఫ్రై ఇవేవి కాకుండా బెండకాయ బజ్జీలు చేసిన, బాగుందండి. మిరపకాయ బజ్జీలానే, కాకపోతే సన్నగా కట్ చేసుకోవాలి. శనగపిండి మొత్తం వేయకుండా బియ్యపిండి వేసుకోండి. సోల పొడి ఏమి వేయొద్దు. వాము, ఉప్పు, కారం అంతే. బియ్యపిండి నేను ఒక ఇప్పి కప్పు తీసుకుంటే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల దాకా బియ్యపిండి వేసుకున్నా. వాము కొంచెం ఒక టీ స్పూన్ కాదు కానీ హాఫ్ స్పూన్లు వాము వేసుకున్నా. ఉప్పు కారం మీరు తినేంత వేసుకోవచ్చు. మిరపకాయ బజ్జీలానే పిండి మంచిగా గట్టిగా కలుపుకోండి. లూజ్ లూజ్ కలపద్దు, పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే పిండి బజ్జీ వేసుకున్నంటే మన బెండకాయ ముక్కకు పిండి మంచిగా పట్టాలి నిండుగా, అంటే అట్లా కలుపుకోవద్దు. లూజ్ కలపక కొంచెం వాటర్ తక్కువ వేసుకొని కలుపుకోవాలి. నేను చూపిస్తా. మన ఐస్ క్రీమ్ లాగా, ఐస్ క్రీమ్ మెల్ట్ అయితే ఎంత చిక్కగా వస్తుందో అట్లా కలుపుకోండి. అట్లా కలుపుకోవాలి అంతే. ఇక డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని సేమ్ మిరపకాయ లాగానేనండి సన్నగా కట్ చేసుకోండి బెండకాయలు మాత్రం. మళ్ళీ బెండకాయలకు ఉప్పు కారం ఏం పట్టియొద్దు, ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోండి అంతే. బజ్జీలు వేసుకోవడమేనండి, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. బెండకాయ బజ్జీలు కదా, జిగురు జిగురు బంక బంక ఏమి ఉండయండి. ఇది పప్పుచారు చేసుకున్నప్పుడు, ఏదైనా రసం చేసుకున్నప్పుడు కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. కాకపోతే నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకోండి, పచ్చి పచ్చి వస్తుంది. కాలిందని బట్టి ఉంటుందండి. Thank you for watching.